అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి ఈ పాయసం మనకి పూర్తిగా చల్లారినా కూడా ఇలాగే ఉంటుంది, గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది. టేస్ట్ కూడా బాగా ఉంటుంది. మనకి ప్రసాదం చేయడానికైనా కూడా, ప్రసాదం పెట్టడానికి కూడా బాగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనము పాలు తక్కువగా తీసుకున్నాను. అలాగే మనకు కావలసినటువంటి ప్రోటీన్స్ ఉండేలాగా పెసరపప్పు, శనగపప్పు వేసి చూపిస్తాను నీకు. అలాగే సగ్గుబియ్యం, సేమ్యా ఇవన్నీ వేసి పాయసం చేశాను. చాలా బాగా ఉంది. మరి మీరు కూడా, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. మరి ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: రెండు స్పూన్లు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. అలాగే రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, వీటిని రెండు కలిపి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకొని మొత్తం బెల్లం అంతా బాగా కరిగించి ఒక మూడు నిమిషాలు మనం ఉడికించుకోవాలి. మొత్తం అంతా కరిగిన తర్వాత మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా మనము మినప్పప్పు, శనగపప్పు ఉడికించుకొని పెట్టేసుకోవచ్చు. అలాగే మనం సగ్గుబియ్యం కూడా ముందుగానే నానబెట్టుకున్నాను నేనైతే. చూడండి, ఇలాగ మొత్తం కరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ నీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ కాజు అలాగే బాదం వేస్తున్నా. వీటిని మనం వేయించుకోవాలి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాదం కూడా ఇందులో వేగితే మనకు బాగా ఉంటుంది క్రిస్పీగా. అలాగే ఇందులోకే ఒక రెండు స్పూన్ల వరకు సేమ్యా, ఒక రెండు స్పూన్లు లేదా ఒక మూడు స్పూన్ల వరకు సేమ్యా వేయించుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకుంటాను. ఇవన్నీ వేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం మూలంగా కొద్దిగా మనకి చిక్కగా వస్తుంది. అందుకోసమే ఒక స్పూన్ వేసుకున్నా. అలాగే ఇందులోకి కిస్మిస్, ఈ కిస్మిస్ వేసుకొని ఇవి మనకి పెద్దగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అన్నీ బాగా ఎగుతాయి. సేమ్యా కూడా బాగా వే వేగుతుంది ఇలాగా చూడండి. ఇంకా సేమ్ నీకు కిస్మిస్ ఇంకా కొద్దిగా పెద్దగా కావాలి, అందుకోసమే ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ కూడా కిస్మిస్తో సహా బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక మూడు కప్పుల వరకు నీళ్లు తీసుకున్నాను. ఈ నీళ్లు ఉడికిన తర్వాత మనం ఇందులోకి నానబెట్టుకునేటువంటి సగ్గుబియ్యము సగ్గుబియ్యము అలాగే మినప్పప్పు, శనగపప్పు అన్నీ కలిపి ఒక కప్పు అవుతాయి. అందుకోసమే వాటికి తగ్గట్టుగా నేను మూడు కప్పులు నీళ్ళు వేసుకున్నా.
ఇప్పుడు వేయించుకునేటువంటి సేమ్యా అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి శనగపప్పు మినపప్పు ఉడికించడానికి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని ఉడికించుకున్న అవి కూడా నీళ్ళతో సహా మొత్తం వేసేసుకుంటున్నా. వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని మనకి ఇక్కడ వేసినటువంటి సగ్గు బియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఎందుకంటే శనగపప్పు మినపప్పు ఆల్రెడీ ఉడికే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలు వేసుకున్నాను. పాలు కానీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు మీకు చిక్కగా కావాలి అనుకుంటే పాలు ఇంకా ఒక ఒక కప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వేసుకున్నా. వేసుకొని వీటిని మొత్తం పాలు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి, అందుకోసమే మనం ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అలాగే ఇందులోకే ఇలాచి ఇంకా మూడు ఇలాచి వేసుకున్నా. వేసేసుకొని మనకి ఇలాగ ఉడికేటప్పుడు చూడండి కరెక్ట్గా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసేసుకొని అంతా మనం ఒక్కసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కొద్దిగా చూడ్డానికి నీళ్ళగా అనిపిస్తుంది కదా, కానీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆపేసి ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మీకు ఇందులోకి ఆల్రెడీ నేను కరిగించుకున్నటువంటి బెల్లాన్ని వేసుకుంటున్నా. అయితే ఇక్కడ పాలు బెల్లం రెండు కలిపితే విరిగిపోతాయి, అందుకోసమే ఈ చేసినటువంటి పాయసము అలాగే బెల్లం రెండు పూర్తిగా చల్లారిన తర్వాత నేను కలుపుకుంటానండి. పూర్తిగా అంటే గోరవెచ్చగా ఉంది. ఇలాగంతా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ పాయసము చల్లారిన తర్వాత కూడా నీకు ఇలాగే ఇదే కన్సిస్టెన్సీతోనే ఉంటుంది, చిక్కగా అయితే కాదు, ఇలాగే ఉంటుంది. చూడండి నేను ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను అంతా కలిపేసుకొని. అప్పుడు చేసినప్పుడు ఎలాగ ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇందులోకి వేసినటువంటి శనగపప్పు మినప్పప్పు అలాగే సేమ్యా అన్నిటితో మనం టేస్ట్ చూసామంటే బాగా ఉంటుంది టేస్టు. మెయిన్గా ఇందులోకి సగ్గుబియ్యం కూడా వేసాం కదా, తినేటప్పుడు మనకి మంచిగా అనిపిస్తాయి, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. మరి నేను చూపించినటువంటి ఈ పాయసం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.